నాకు రామాయణంలో హనుమంతుడంటే చాలా ఇష్టం. హనుమంతుడు లేకపోతే రామాయణమే లేదు. రామునికి కుడి భుజం లాంటి వాడు హనుమంతుడు. తన యొక్క జీవితం అంతా కూడా రాముని కొరకు ధారపోసినటువంటి వాడు హనుమంతుడు. ఈ ప్రపంచంలో భక్తులలో అగ్రగణ్యుడు ఎవరంటే హనుమంతుడు. హనుమంతుణ్ణి మించినటువంటి వాడు ఈ లోకంలో ఎవరూ లేరు. సీతాదేవి రాముడి నుంచి విడిపోయినప్పుడు సీతారాములను కలపడానికి హనుమంతుడు ఎంతో కృషి చేశాడు. రామునికి బహుప్రాణం హనుమంతుడు. మరి హనుమంతుని కూడా చాలా ఇష్టమైనటువంటి వాడు శ్రీరాముడు. రాముడు ఎక్కడున్నాడని అడిగితే తన యొక్క వక్షస్థలాన్ని తీసి సీతారాములను చూపినటువంటి వాడు హనుమంతుడు. అలాంటి మహానుభావుడు హనుమంతుణ్ణి రోజు స్మరణ చేసుకోవాలి. సీతారాముల ఎడబాటును, సీతారాముల యొక్క కష్టాన్ని తీర్చినటువంటి వాడు హనుమంతుడు. అదేవిధంగా మహాబలశాలి కూడా హనుమంతుడు. అంటే శత్రువు రావణాసురుడు అయినా కూడా రావణాసురునితో సమానంగా యుద్ధం చేసినటువంటి వాడు హనుమంతుడు. అంటే రావణాసురుడే మెచ్చుకున్నాడు హనుమంతుని, అంతటి గొప్పవాడు ఆంజనేయుడు. అదేవిధంగా సుగ్రీవుణ్ణి రాముణ్ణి కలిపినటువంటి వాడు కూడా ఆంజనేయుడే. ఎన్నో కష్టాల బాధల నుంచి రామునికి ఎంతో ప్రాణం ఇచ్చినటువంటి వాడు హనుమంతుడు. ఎంతో ధైర్యాన్ని కూడా ఇచ్చినటువంటి వాడు. రాముడు ఎంతో బాధపడుతూ ఉంటే, రామ, సీతాదేవిని ఎలాగైనా నేను చూసి వస్తాను, మీ ఇద్దరిని కలిపేటటువంటి ఆ ధైర్యాన్ని నాకు ఇవ్వమని రాముణ్ణి అడిగినటువంటి వాడు ఆంజనేయుడు.
అందుకోసం రామాయణంలో ముఖ్యమైనటువంటి వాడు ఎవరంటే హనుమంతుడు. ఆంజనేయుడు లేకపోతే అసలు రామాయణమే లేదు. రామాయణం పవిత్రమైనటువంటి గ్రంథం. అదేవిధంగా హనుమంతుడు అంజనీదేవి వాయుదేవునికి జన్మించినటువంటి వాడు. జాంబవంతుడు అంటాడు, ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఎవరి నుంచి కాదు, ఆ ధైర్యం ఆ బలం ఉన్నటువంటి వాడు ఒక హనుమంతుడే అని. హనుమంతునికి ఆ ధైర్యం ఉన్నది, ఆ వేగం ఉంది కాబట్టి హనుమంతుడైతేనే దేనైనా కూడా సాధించగలుగుతాడని వానరులకు అందరికీ చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా హనుమంతుని కోరుతారు, హనుమ నీవే సీతాదేవిని జాడను కనుక్కోవాలి, సీతాదేవి జాడ కనుక్కోకపోతే రాముడు బ్రతకలేడు, ఏ విధంగా అయినా సీతాదేవిని కనుక్కోమని చెప్తే ఎంతో ధైర్యంతో లంకకు వెళ్ళి సీతమ్మ కనుక్కొని రావడం జరుగుతుంది. అప్పుడు సీతాదేవిని హనుమంతుడు చెప్తాడు, అమ్మా సీతమ్మ, నా భుజాల మీద కూర్చుంటే ఇప్పుడిప్పుడే నిన్ను శ్రీరాముని దగ్గరికి తీసుకొని వెళ్ళి మీ ఇద్దరిని కలుపుతానని చెప్తాడు. అంత ధైర్యం చెప్తాడు. అప్పుడు సీతాదేవి, వద్దు హనుమ, రాముడే వచ్చి యుద్ధం చేసి రావణాసురుని సంహరించి తీసుకొని వెళ్తాడు, నీ వద్దురా హనుమ అని చెప్తుంది. అంటే సీతాదేవి కూడా ధైర్యం చెప్పినటువంటి అంతటి గొప్పవాడు హనుమంతుడు. అందుకే రోజు కూడా మనం హనుమాన్ చాలీసా, ఆంజనేయ దండకం చదివినట్లయితే మనకు మంచి ధైర్యం అనేటటువంటిది కలుగుతుంది. దాంతో ఏదైనా కూడా సాధించేటటువంటి అవకాశం కూడా మనకు ఉంటుంది. అంతటి గొప్పవాడు హనుమంతుడు. ఇది హనుమంతుని యొక్క గొప్పతనం.